అమ్మ చెప్పండి, మీ పేరు?
దేవిక.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే ఆర్కేపురం నుంచి వచ్చినాం.
ఓకే, అంటే ఏం తీసుకున్నారు? గోల్డ్ రేట్ ఇంత పెరుగుతూనే ఉంది కదా.
అదే డైమండ్స్ బ్యాంగిల్స్ ఆర్డర్ ఇద్దామని వచ్చినాము.
ఓకే.
అదే చూస్తే బాగా అనిపించింది, కానీ ఇక ఆగితే ఇంకా పెరిగిపోతుందేమో అని మళ్ళీ రేపు వచ్చి ఆర్డర్ ఇద్దామని చూస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఓ 20 గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ తీసుకున్నా.
ఎంత పడింది మరి?
20 గ్రామ్స్కి 250 పడ్డది, 2,50,000.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు పెరుగుతుందని చెప్పేసి తీసుకుంటున్నారా?
అంతే, ఇక పెరుగుతుంది, ఇంకా 2 పైన అవుతుంది అంటుండ్రు కదా, సరే <laughs> అంతే.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ దేని వల్ల ఈ బంగారం పెరుగుతుందని మీకు ఏమన్నా ఐడియా ఉందా అసలు?
మాకు ఏం తెలియదు, అట్లేం తెలియదు.
Okay.
పెరుగుతుంది అని అయితే అంటుండ్రు, ఇంకా పెరుగుతుంది పెరుగుతుంది అంటుండ్రు కాబట్టి సరే ఏదో కొద్దిగా అట్లా తీసుకుందామని Idea.
Okay, right. Thank you so much.
తక్కువ ధర దొరుకుతాయి, ఇక్కడికి వచ్చి కొనండి.
Thank you madam. చెప్పండి, అసలు ఈ టైంలో ఇంత జ్యువెలరీ అసలు ఎందుకు తీసుకుంటున్నారు? రేట్ ఎక్కువ ఉంది కదా.
పెరుగుతూనే ఉందండి. ఒక దగ్గర హాట్ స్టాప్ అనేది లేదు కదా, పెరుగుతూనే ఉంది రోజు రోజుకి. నిన్నటికి వాటికి 3,000 అట్లా పెరిగింది కదా 22 క్యారెట్స్కి. ఇంకా తీసుకుందామన్న ప్లాన్ ఉంది కాబట్టి తొందరగా వచ్చి తీసుకుంటున్నాం.
ఓకే. అసలు ఇప్పుడు ఎన్ని తులాలు తీసుకున్నారు మరి ప్రస్తుతానికి?
ఇప్పుడైతే లాంగ్ హారం మీరే చూడండి, ఇవే
అవేనా?
సెలెక్షన్.
ఎంత పడింది యాక్చువల్ గా మనీ మొత్తం? ఇంకా బిల్లింగ్ దగ్గరికి వెళ్ళలేదు.
ఇంకా బిల్డింగ్ దగ్గరికి వెళ్ళలేదు, జస్ట్ చూసుకుంటున్నాం అనమాట, సెలెక్ట్ చేసుకుంటున్నాం. అట్లా
అంటే రేట్ ఎక్కువ ఉంది కదా, అంటే దివాళీ సందర్భంగా తీసుకుంటున్నారా లేదంటే ఎప్పటి నుంచి అనుకుంటున్నారు?
ముందు ప్లాన్ ఉంది, ఇప్పుడు దివాళీ టైంలో కొంచెం ఆఫర్స్ ఉన్నాయి కదా, అట్లా అని తీసుకుంటున్నాం అనమాట.
అంటే మీరు ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ తోనే వచ్చారా లేకపోతే మీరే ఓన్ గా ఒక్కరు వచ్చారా?
మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ ప్లాన్ కూడా ఉంది యాక్చువల్గా, వాళ్ళు కూడా చూస్తున్నారు, అందుకనే వచ్చాం అందరం కలిసి.
అంటే చాలా వరకు అంటున్నారు కదా దివాళీ ఉంది, ఇంకా బంగారం రేట్ పెరుగుతూనే ఉంది, ఇప్పుడు తీసుకుంది బెటర్ అని, అవేమన్నా మీకు ఐడియాస్ ఏమన్నా ఉన్నాయా?
అంటే మానిటర్ చేస్తున్నాం రోజు రోజు, చెక్ చేస్తుంటే నిన్న ఇవాళటికి 3000 గ్రోత్ ఉంది కదా, ఇంత సడన్ ఏమంటారు చేంజెస్ ఉన్నాయి కదా, అందుకే ముందు తీసుకోవడమే బెటర్ అనేసి తీసుకుంటున్నాం. ఇప్పుడు దివాళీ టైంలో తీసుకుంటే ఆఫర్స్ కూడా ఉన్నాయి కదా, అట్లా అనేసి.
మ్యామ్ అసలు ఇంత బంగారం వేసుకుని అసలు ఫీల్ ఎలా ఉంది ఫస్ట్?
చాలా హ్యాపీగా ఉంది. ఆడవాళ్ళకి బంగారం అంటే ఆబ్వియస్లీ చాలా హ్యాపీ కదా! అంటే ఇలా కనిపిస్తే కూడా హస్బెండ్స్ ఓకే ఇలా కొంటారు, కొనాలి అన్న ఐడియా కూడా వస్తుంది కదా!
ఓహో. If you don't mind నాకు కూడా ఏమైనా టిప్స్ చెప్పొచ్చు కదా.
అంటే సర్ప్రైజ్‌గా తీసుకొచ్చి ఏదో ఒకలాగా మనమే కొనిపించేలాగా మనమే మాట్లాడాలి.
ఓకే.
ముందు మన బట్టే ఉంటుంది.
అవును. అంటే ఇప్పుడు యాక్చువల్ గా ఇంత బంగారం తీసుకున్నారు కదా, అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఈ ముగ్ధ షాపింగ్ మాల్ లో ఎలా ఉన్నాయి అసలు?
నాకు ముకుందాలో నేను షాపింగ్ చేస్తాను. 2, 3 టైమ్స్ నేను చేశాను. మనకి బడ్జెట్ వైస్ అన్నీ బావుంటది. ఐటెమ్ మోడల్స్ అంటే ఇక్కడ చూసినట్లు అంటే నేను వనస్థలిపురం. అక్కడి నుంచి నేను ఇక్కడికొచ్చి ఇక్కడ వరకు ఇక్కడే ఎక్కువ మోడర్న్ ఐటెమ్స్ స్పెషల్‌గా నాకు అనిపించాయి. కామన్‌గా కాకుండా మనకి రకరకాలు కనిపిస్తాయి తీసుకోవడానికి. సో, అందుకే నేను ఇక్కడికొస్తా ఉంటాను. నాకు నో ఇష్యూ. ఇక్కడ షాపింగ్ ఎప్పుడు నాకు కంఫర్టబుల్‌గానే ఉంటుంది.
అంటే ఎంత బంగారం తీసుకున్నారు ఇప్పటి వరకు?
అంటే ఎక్కువ అంటే హెవీ ఐటెమ్ అయితే ఇదే ఫస్ట్ టైమ్ నేను రావడం. ఇయర్ రింగ్స్, రింగ్స్, బ్యాంగిల్స్ అంతవరకే నేను తీసుకున్నాను నేను.
సో అంటే ఈ రోజు ఇంత పర్చేస్ చేస్తున్నారు కదా, అసలు బిల్లింగ్ ఎంత అమౌంట్ ఉంటుంది అంటారు? అంటే పెరుగుతూనే ఉంది కదా బంగారం రేట్ వచ్చేసి.
యాహ్! గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంది. బట్ మనకి అకేషన్స్ మాత్రం తప్పదు కాబట్టి సో, ఇక్కడ మనకి ప్రైస్ వైస్ అన్నీ కంఫర్టబుల్‌గా ఉంటుంది కాబట్టి నో ఇష్యూ తీసుకోవడానికి వచ్చాను.
ఓకే. సో
నాకు నెక్స్ట్ అకేషన్ కూడా ఉంది. సో, అందుకనే వడ్డాణం తీసుకుందామని వచ్చాను. హ్మ్.
అంటే ఎప్పుడు ముకుందాలోనే తీసుకుంటారా మీరు?
అహా! అలాని కాదు. నాకు అంటే ఐటెమ్ బట్టి. నాకేమన్నా వెరైటీ కావాలనుకుంటే ముకుందాకొస్తాను.
ఓకే. అంటే ముకుందాలో ఉన్న డిఫరెంట్ థీమ్ ఏంటి అసలు బంగారంలో?
<chuckles> అంటే మనకి ఈ ఎక్కడైనా చూస్తుంటుంటే లైక్ ఇప్పుడు వడ్డాణం దానికొచ్చేటప్పటికి ఎక్కడైనా నీకొక 10 ఐటెమ్స్ ఉంటాయి. ఇక్కడ 100 ఐటెమ్స్ ఉంటాయి. అందుకని. ఆ స్పెషల్ ఏంటంటే అదే. నీకు డిఫరెంట్‌గా ఎక్కువ ఐటెమ్ దొరుకుతుంది. జస్ట్ ఒక 2, 3 దాంట్లో నేను సెలెక్ట్ చేసుకోలేను. నాకు ఇన్ని ఐటెమ్స్ ఉన్నాయనుకో, మనకి డిఫరెంట్‌గా డిజైన్స్ అన్ని కలెక్షన్ ఉంటే తీసుకోవడానికి నాకు ఇంట్రెస్ట్. సో, అందుకని.
Okay, right. Thank you so much.
<chuckles>
And me husband కూడా చాలా మంచివారు, నాకు కూడా రావాలని కోరుకుంటున్నాను నేను ఇప్పుడు. <laughs> Thank you madam. ఎక్కడి నుంచి వచ్చారు అసలు, మీ పేరేంటి?
సాధన అండ్ మేము ఈసీఎల్ నుంచి వచ్చాము.
అంటే ఎంత గోల్డ్ పర్చేస్ చేస్తున్నారు, అసలు ఎలా అనిపిస్తుంది ఇంత గోల్డ్ ఫస్ట్ టైం అని అంటున్నారు కదా?
ఫస్ట్ టైం అంటే ఇక్కడికి ఫస్ట్ టైమే వచ్చాము. కలెక్షన్ బాగానే ఉంది.
ఓకే. అంటే ఎంత పడింది రేట్ యాక్చువల్ గా ప్రైస్?
మేకింగ్ 12%, వేస్టేజ్ 12% అన్నారు. బయటతో పోలిస్తే కొంచెం బెటర్ అనిపించింది. అందుకే అక్కడ కాకుండా ఇక్కడ వచ్చాము.
ఓకే. అంటే లాస్ట్ వీక్ నుంచి ఇప్పటిదాకా బంగారం రేట్ పెరుగుతూనే ఉంది, బట్ ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు రేట్ పెరిగినప్పుడు కూడా?
అంటే మ్యారేజ్ ఉంది అందుకని.
ఓకే, మీ మ్యారేజ్ కోసం తీసుకుంటున్నారు.
యా.
అంటే దాదాపుగా ఎంత తీసుకుంటున్నారు బంగారం? అంటే ఏ సందర్భంగా తీసుకుంటారు ఇప్పుడు గోల్డ్ రేట్స్ అనేవి?
మ్యారేజ్ ఉంది.
ఎవరిది మ్యారేజ్?
మా కూతురిది.
ఓకే. అంటే ఈ ఇప్పుడు గోల్డ్స్ రేట్ ఎక్కువ ఉంది కదా, ఇన్ కేస్ మ్యారేజ్ లేకపోతే తీసుకునే వాళ్ళ?
మ్యారేజ్ లేకపోతే తీసుకునేటోళ్ళం కాదు.
ఓకే.
ఇక ఇప్పుడు తప్పదు కదా.
అవును.
అట్లా
ఎంత బంగారం తీసుకుందాం అనుకుంటున్నారు?
మొత్తం 25 దాకా ఇద్దరిది కలిపి.
అంటే గ్రామ్సా తులాస్?
అబ్బాయి వాళ్ళది 25 తులాస్, మేము ఒక 15, వాళ్ళొక 10.
ఓకే. అంటే ప్రైస్ ఎంత పడుతుంది అనుకుంటున్నారు? గోల్డ్ అంటే రేట్ ఎంత పడుతుంది?
అంటే మేము ప్యూరు ముందు తీసి పెట్టుకున్నాము, అది ఇచ్చి తీసుకుందాం అనుకుంటున్నాం.
ఓకే. ఓకే.
వాళ్ళది కూడా ఉంది.
అంటే ముకుందాలోనే ఎందుకు? చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి కదా, మాల్స్.
ఇలా కొద్దిగా అవి వ్యాట్ అనేది కొద్దిగా తక్కువ ఉంది, డిజైన్స్ కూడా బాగానే ఉంటాయి.
ఓకే. ఓకే.
దాన్ని బట్టి ఉన్నది కదా, రేటింగ్ కూడా వీళ్ళది ఉంది, దాన్ని బట్టి తీసుకుందామని వచ్చి.
ఎంత బంగారం తీసుకుంటున్నారు మీ అబ్బాయికి?
25 తులాస్, 250 గ్రామ్స్.
25. ఓకే. అంటే మీరు అనుకునే విధంగా ఎంత పడుతుంది అనుకుంటున్నారు ప్రైస్ బంగారం?
అది లేదు, ఇంకా ఫైనల్ కాలేదు, చూస్తున్నాము.
ఓకే.
మళ్ళీ జిఎస్టీ అవి ఇవన్నీ చూసి <clears throat> మాకు బయటి వాటితో కంపేర్ చేసుకొని వాటికంటే ఇక్కడ తక్కువ అనిపిస్తే ఇక్కడనే తీసుకుంటాం.
ఓకే. ఓకే. అంటే పెళ్లి సందర్భంగా తీసుకుని అసలు సేవింగ్స్ కోసం తీసుకుంటున్నారా లేకపోతే వేసుకోవడానికి?
సేవింగ్స్ కోసం ఇప్పుడు ఈ డబ్బులు పెట్టి ఇంత ఖరీదు పెట్టి సేవింగ్స్ కొరకు ఇక్కడ తీసుకునేటట్టుంది.
ఓకే.
<laughs> పెళ్ళుంది కాబట్టి తప్పనిసరిగా తీసుకుంటాం.
సేవింగ్స్. అసలు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వరంగల్.
వరంగల్ నుంచి. ఓకే. అంటే వరంగల్ నుంచి అక్కడ ఇక్కడ ముకుందాలోకి రావడానికి ఎందుకు, హైదరాబాద్ దాకా వచ్చి ముకుందాలో తీసుకోవడానికి రీజన్ ఏంటి?
డిజైన్స్ చాయిస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మ్యారేజ్ ఉంది, సో దానికోసం.
ఓకే. అంటే ఏం తీసుకున్నారు గోల్డ్?
చిన్న చిన్న ఐటమ్స్,
చిన్న చిన్న ఐటమ్స్. ఓకే. అంటే ఎంత పడింది?
fancy items, 2 tolas, 3 tolas.
fancy. okay. అంటే ఇప్పుడు ఓన్లీ దివాళీ సందర్భంగానే తీసుకుంటున్నారా లేకపోతే ఏదైనా యూజ్ చేసుకోవడానికేనా నార్మల్గా?
యూజ్ చేసుకోవడానికి, చిన్న చిన్న అకేషన్స్ కోసం చాయిస్ ఎక్కువ ఉంటాయి కదా, సో.
ఓకే. చెప్పండి అంకుల్, అసలు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే దిల్సుఖ్నగర్.
దిల్సుఖ్ నగర్. ఏం తీసుకున్నారు అసలు?
మా ఆవిడ తీసుకున్నది, మేమేం తీసుకుంటాం, మాకేం దొరుకుతాయి ఇంట్లో?
అంతేనా? ఏం తీసుకున్నారు మీ ఆవిడ?
ఏమో ఏం తీసుకున్నదో మాకేం తెలియదు.
అంతేనా? ఓకే. అంటే బిల్లు కట్టారు?
వాళ్ళు ఏమన్నా కార్డు ఇవ్వాలి, క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు ఆడ కట్టాలి గంతే, క్యాష్ కౌంటర్లో గంతే.
ఓకే. అంటే కార్డు ఇచ్చేసారా?
ఇచ్చిన ఇవ్వాలి కదా, తప్పదు కదా మరి అంతే.
అంతేనా? అంటే ఎంత బంగారమైనా కొనిస్తారా మీ ఆవిడకి?
ఇక ఉన్నా పైసలు ఉంటే కొనిస్తాం, పైసలు లేకుంటే ఏం చేద్దాం?
అంటే ఇప్పుడు మరి రేట్ ఎక్కువ అయింది కదా బంగారం రేట్.
ఇక తప్పదు, రేటు ఉన్నా లేకున్నా. అప్పుడు ఓ 10 గ్రాములు కొనేది, ఇప్పుడు 5 గ్రాములు 6 గ్రాములు కొంటారు అంతే.
ఓకే.
బడ్జెట్ బట్టి అంతే, పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అంతే.
ఓకే. అంటే మెయిన్ గా ఇప్పుడు దివాళీ సందర్భం
దాని బడ్జెట్ ఏదో 2 లక్షలు 3 లక్షలు అనుకునేది, అప్పుడు ఏదో 2-3 తులాలు వచ్చేది, ఇప్పుడు తక్కువ వచ్చింది కొద్దిగా.
అంత కొన్నది.
ఓన్లీ బంగారమే తీసుకున్నారా, వెండి కూడా తీసుకోబోతున్నారు?
ఒక బంగారమే తీసుకున్నారు వాళ్ళు, వెండి ఏం అవసరం వాళ్ళకు? వాళ్ళకి ఏమైనా బంగారం డైమండ్సే కావాలి.
అంటే మీరు సంపాదించేది ఎందుకు అంకుల్? ఆడవాళ్ళ కోసమే కదా.
ఇప్పుడేం సంపాదించిన అయిపోయా, రిటైర్ అయినా మేము రిటైర్ అయినాక సంపాదన ఏముంటుంది ఇంకా.
ఇంకేమన్నా తీసుకోబోతున్నారా? అంటే ఓన్లీ గోల్డ్ కాకుండా ఇంకేదో డైమండ్?
వాళ్ళకే ఎరక, మనకేం ఎరక, ఏం తీసుకుంటారో లేదో.
అంటే వాళ్ళకి నచ్చింది కొనిస్తారా?
అంతే కదా మరి, పెట్టుకునేది వాళ్ళే కాబట్టి వాళ్ళకి నచ్చిందే కొనియాలి.
పసిడి ధర పలుగులు తెస్తోంది, వెండి ధర అయితే వేడెక్కుతుంది.